Today we are discussing about very short answer question from Economy of Andhrapradesh. Senior ఇంటర్లో ఎకనామిక్స్లో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలో అతి స్వల్పకాలిక ప్రశ్నల గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాం. ఈ యొక్క చాప్టర్లో సీనియర్ ఇంటర్లో 2 క్వశ్చన్స్ వస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్, డిఎస్సి సంబంధించి కూడా ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పచ్చు. ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆంధ్రప్రదేశ్లో జాబ్ చేస్తున్నాం కాబట్టి డిఎస్సిలో ఎక్కువగా ఏపీని కాన్సన్ట్రేట్ చేస్తారు. జనరల్గా కూడా ఏపీపీసీ సంబంధించి ఏ ఎగ్జామ్ అయినా సరే ఏపీకి సంబంధించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి అన్నిటికీ ఇది ఇంపార్టెంట్గా మనం చెప్పచ్చు. ఫస్ట్ SGDP అంటే ఏంటి? Per capita income of Andhra Pradesh, project tiger, seaports in AP, roadways in AP, civil aviation in AP, railways in AP. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి, ఆంధ్రప్రదేశ్ యొక్క తలసరి ఆదాయం, PROJECT TIGER, ఆంధ్రప్రదేశ్లో నౌకా కేంద్రాలు, ఆంధ్రప్రదేశ్లో రోడ్డు మార్గాలు, పౌర విమానయానం, ఆంధ్రప్రదేశ్లో రైల్వేలు, ఇవన్నీ కూడా మనకి 2 వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్గా వస్తాయి, అతి స్వల్పకాలిక ప్రశ్నలు వస్తాయి. ఫస్ట్ ఇప్పుడు మనము SGDP, ఈ SGDP per capital రెండు కలిపి 5 మార్క్స్ కూడా ఇస్తారు. ఈ నాలుగు కూడా seaports in AP, roadways in AP, civil aviation, railway transport in AP అని 5 మార్క్స్ ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ సెక్టార్ ఇన్ ఏపీ అని అడిగినా ఈ 4 క్వశ్చన్స్ కలిపి రాయాలి. అదే ఇది వెల్ఫేర్ నీకు ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఏపీ అనమాట. ఇది SGDP, state gross domestic product అంటారు, స్థూల జాతీయోత్పత్తి అని చెప్పి అంటారు. ఈ స్టేట్ గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ని స్టేట్ ఇన్కమ్ అంటాం. అంటే ఒక రాష్ట్రం ఒక పీరియడ్ ఆఫ్ టైంలో రాష్ట్రంలో 1 ఇయర్లో ఎంత ఇన్కమ్ అనేది వచ్చింది అని చెప్పేది నీకు 1 ఇయర్లో స్టేట్లో ఎన్ని final goods and services produce చేయబడ్డాయి అనే ఒక టోటల్ వాల్యూనే మనము SGDP అంటాం.
ఈ యొక్క Directorate of Economy of Statistics అనేది ఈ ఎస్జిడిపిని ఎస్టిమేట్ చేస్తుంది. మన యొక్క ఈ యొక్క జిఎస్డిపిని ఈ యొక్క ఎస్జిడిపి అయినా గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ ఒకటే. ఈ యొక్క ఎస్జిడిపి 2004-5లో 1,34,767 కోట్లు ఉండింది. ఇది 2013-14కి వచ్చేటప్పటికి 2,50,280 crores పెరిగింది. అంటే ఇంచుమించు డబల్ పెరిగింది. జిఎస్డిపి ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇండియా యొక్క జీడిపిలో 4.36% ఉందని చెప్పి అంచనా వేశారు. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తిని రాష్ట్ర ఆదాయం అని కూడా అంటారు. అంటే ఒక సంవత్సర కాలంలో రాష్ట్రంలో పూర్తిగా ఎన్ని వస్తువులు తయారయ్యాయి, వాటి యొక్క మొత్తం విలువను తీసుకుంటే అదే రాష్ట్ర స్థూల జాతీయ ఉత్పత్తి. అంటే వివిధ రంగాలు ఉంటాయి, వ్యవసాయ రంగం ఉంటుంది, పారిశ్రామిక రంగం ఉంటుంది, సేవా రంగం ఉంటుంది. అన్ని రంగాల్లో మొత్తముగా ఎన్ని వస్తువులు ఉత్పత్తి చేయబడ్డాయి, ఆ ఉత్పత్తి చేయబడిన యొక్క మొత్తం వాల్యూనే ఎన్ని వస్తువుల యొక్క గూడ్స్ అండ్ సర్వీసెస్ అంతా కూడా మన ఎస్టిమేట్ నీకు అంచనా వేస్తే దాన్ని రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి అంటారు. ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ ఎకనామిక్ స్టాటిస్టిక్స్ అనేది ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇది ఎస్జిడిపిని అంచనా వేస్తుంది. 2004-5 సంవత్సరం ప్రకారం మన జిఎస్డిపి వచ్చి 1,34,767 కోట్లు ఉంటే 2013-14కి 2,50,282 కోట్లకు పెరిగింది. ఇండియా యొక్క స్థూల జాతీయోత్పత్తిలో మన రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి 4.36% ఉన్నట్లుగా మనం చెప్పచ్చు. Per capita income of Andhra Pradesh, Andhra Pradesh యొక్క పెర్ క్యాపిటా ఇన్కము అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర తలసరి ఆదాయము. ఈ యొక్క స్టేట్ పెర్ క్యాపిటా ఇన్కమ్ అనేది ఎప్పుడు కూడా నేషనల్ యావరేజ్తో పోలిస్తే దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని స్టేట్స్ యొక్క యావరేజ్ పెర్ క్యాపిటా ఇన్కమ్తో పోలిస్తే మన యొక్క స్టేట్ పెర్ క్యాపిటా ఇన్కమ్ ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది. మన రాష్ట్రంలో విశాఖపట్నం యొక్క పెర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చేసి ఎక్కువగా ఉంటుంది. అది 1,13,860 కోట్లు అనమాట. అదేవిధంగా శ్రీకాకుళం యొక్క పెర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చి చాలా తక్కువగా ఉంటుంది. విశాఖపట్నం యొక్క పెర్ క్యాపిటా ఇన్కమ్లో సగం కన్నా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ యొక్క తలసరి ఆదాయం మనము జాతీయ స్థాయిలో పోలిస్తే జాతీయ సగటు స్థాయిని తీసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ యొక్క తలసరి ఆదాయం ఎప్పుడూ కూడా దేశం యొక్క తలసరి ఆదాయం కంటే ఎక్కువగానే ఉంటుంది. మన రాష్ట్రంలో విశాఖపట్నం వచ్చి తలసరి ఆదాయంలో మొదటి స్థానాన్ని పొంది ఉంది. 1,13,860 కోట్లుగా తలసరి ఆదాయంగా చెప్పారు. శ్రీకాకుళం వచ్చేసి లాస్ట్ రాష్ట్రంగా ఉంది తలసరి ఆదాయంలో గ్రోత్లో. ఈ యొక్క శ్రీకాకుళం యొక్క తలసరి ఆదాయం వచ్చేసి విశాఖపట్నం యొక్క తలసరి ఆదాయం కన్నా సగం కన్నా తక్కువగా ఉంటుందని చెప్పి చెప్పచ్చు. అంటే ఇవన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎక్కువగా ఇస్తూ ఉంటారు. PROJECT TIGER ఈ ప్రోగ్రామ్ని నీకు దేశంలో ఈ యొక్క పులుల యొక్క సంఖ్యను పెంచేదానికి ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేశారు. అంటే మన నేషనల్ ఎనిమల్ టైగర్ అనమాట. ఈ టైగర్ యొక్క సంఖ్యను పెంచేదానికి ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేశారు. నాగార్జున సాగర్, నెక్స్ట్ శ్రీశైలం టైగర్ రిజర్వ్, ఇవన్నీ కూడా కర్నూలు, ప్రకాశం, గుంటూరు డిస్టిక్లో అంతా కూడా ఉన్నాయి. అంటే ఈ యొక్క ఏరియా డెవలప్మెంట్ చేసేది, టైగర్ ఏరియాలో గ్రోత్ అచీవ్ చేసేదానికి, గ్రోత్ని పెంచేదానికిగా ఈ యొక్క PROJECT TIGER implement చేశారు. కాబట్టి PROJECT TIGER అనేది మన దేశీయ జాతీయ జంతువు యొక్క పులి అనమాట. ఈ యొక్క పులి యొక్క సంరక్షణ బాధ్యతని చేపట్టింది ప్రభుత్వం. దీని కొరకు నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని చెప్పేసి ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో టైగర్లు పెరిగేదానికి కావలసిన వాతావరణాన్ని కల్పించారు. అక్కడ 50 టైగర్లు ఉన్నాయి, ఇప్పుడు 50 పులులు ఉన్నాయి. ఇంకా పులుల సంరక్షణ కేంద్రం శ్రీశైలము, నెక్స్ట్ నాగార్జున సాగర్. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఎక్కువగా పులుల సంరక్షణ కొరకు చేపట్టారు. కర్నూలు, ప్రకాశము, గుంటూరు జిల్లాల్లో ఉందన్నమాట ఈ యొక్క శ్రీశైలం నాగార్జున సాగర్ రిజర్వ్ అనమాట. ఇది కర్నూలు, ప్రకాశం, గుంటూరు జిల్లాలో 50 టైగర్స్ కలిగి ఉంది. ఇది కూడా కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్. సీ పోర్ట్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో నౌకా కేంద్రాలు. మన ఆంధ్రప్రదేశ్ వచ్చి గుజరాత్ తర్వాత 1972 కిలోమీటర్ల యొక్క కోస్తా తీరాన్ని కలిగి ఉంది. అంటే సముద్రం పక్క ఉండే తీరాన్ని కోస్టల్ లైన్ అంటారు. ఆ యొక్క కోస్టల్ లైన్ అనేది మనకి 972 కిలోమీటర్లు ఉందన్నమాట. గుజరాత్ తర్వాత మనకి కోస్తా తీర ప్రాంతం వచ్చి చెప్తారు. సముద్రాల పక్కన ఉండడం, నదుల పక్కన ఉండడం, ఆ ప్రాంతాన్నంతా కూడా కోస్టల్ అంటారు. 972 కిలోమీటర్స్లో సెకండ్ స్థానాన్ని కలిగి ఉంది. ఫస్ట్ స్థానం గుజరాత్కు ఉంది. విశాఖపట్నం వచ్చి దేశంలో అతిపెద్ద ఓడరేవుగా చెప్పచ్చు. ఇది ఓడరేవుగా మాత్రమే కాకుండా కార్గో హ్యాండిల్ చేస్తుంది. వస్తువులంతా కూడా ఎక్కువ తీసుకోకపోవడము, ఆ వాటికంతా కూడా హ్యాండ్లింగు కార్గో ఇండస్ట్రీకి డెవలప్ అయిందనమాట. ఇతర దేశాలకి వస్తువులు ఎగుమతి చేసేదానికి, ఇతర దేశాలకి వస్తువులు ఇక్కడ దిగుమతి చేసుకునేదానికి, తీసుకుని హ్యాండిల్ చేసేదానికి ఈ యొక్క పోర్ట్ని డెవలప్ చేశారు. రోడ్వేస్ ఇన్ ఏపీ, ఆంధ్రప్రదేశ్లో రోడ్డు మార్గాలు. ఆంధ్రప్రదేశ్ వచ్చి 1,46,950 kilometers road network అని కలిగి ఉందన్నమాట. APRDC, Andhra Pradesh road development corporation 1998లో establish చేశారు. ఇది నీకు ఆ యొక్క స్టేట్లో ఉండే గవర్నమెంట్ యొక్క బస్సులంతా కూడా మెయింటైన్ చేస్తుంది. స్టేట్ అంతా ఆంధ్రప్రదేశ్ మేనేజ్మెంట్ చేస్తుంది. రోడ్డు యొక్క మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, మెయింటెనెన్స్ ఎలా ఉండాలని 1998లో ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కార్పొరేషన్ స్టార్ట్ చేశారు. Andhra Pradesh State Road Development Corporation APRTC ఉంటుంది. మనం బస్సులు ఎక్కుతాం, ఆర్టీసీ అంటాం. ఆర్టీసీ అంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్. ఎవరిదంటే ఆంధ్రప్రదేశ్. ప్రతి రాష్ట్రానికి కూడా ఒక రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఉంటుంది. ఇక్కడ పబ్లిక్ బస్సెస్, గవర్నమెంట్ బస్సెస్ అంతా కూడా రన్ చేస్తుంది. దానివల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ బస్ స్టేషన్ అనేది విజయవాడలో లార్జెస్ట్ బస్ టెర్మినల్గా చెప్పచ్చు. అంటే స్టేట్లో ఉండే వాటిలో టెర్మినల్ అంటే బస్సులు ఆగే ప్రదేశాలు, ఎక్కువ బస్సులు ఆగేది ఆంధ్రప్రదేశ్లో విజయవాడగా మనం చెప్పచ్చు. అంటే ఎక్కువ బస్సులు ఆ టెర్మినల్కి వచ్చి ఆగుతాయి. అది స్టేట్లోని హైయెస్ట్ టెర్మినల్ బస్ స్టేషన్గా మనం చెప్పచ్చు అనమాట. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రోడ్ నెట్వర్క్ వచ్చి 1,46,954 కిలోమీటర్లు కలిగి ఉందన్నమాట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ 1998లో స్థాపించారు. రోడ్స్ యొక్క నిర్వహణ యాజమాన్యం బాధ్యత అన్ని కూడా ఇదే చేస్తుంది. ఏపీఎస్ఆర్టీసీ అనేది ఉంటుంది. బస్సులంతా కూడా గవర్నమెంట్ చేతిలో రన్ చేయబడతాయి. విజయవాడ నుండి ఎక్కువ అతిపెద్ద టెర్మినల్గా చెప్పచ్చు. ఎక్కువ బస్సులంతా కూడా ఇక్కడ ఆగుతాయి. CIVIL AVIATION IN AP, ఆంధ్రప్రదేశ్లో పౌర విమానయానం. గవర్నమెంట్ వచ్చి ఒక memorandum of understanding అనే దాన్ని ఏర్పాటు చేసుకుంది ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాతో. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అంటే దేశంలో ఎయిర్పోర్ట్లను అభివృద్ధి చేసే సంస్థ. దీంతో ఒక అగ్రిమెంట్ ఏర్పాటు చేసుకుంది భారతదేశం. దీని కొరకుగా విజయవాడ, తిరుపతి, కడప, రాజమండ్రి ఈ ఎయిర్పోర్ట్స్ అంతా కూడా మోడర్నైజ్ చేశారు, అప్గ్రేడేషన్ అనేది చేశారు. ఈ యొక్క అదేవిధంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నీకు తిరుపతి పోర్ట్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో డెవలప్ చేయాలని నిర్ణయించుకుంది. రాజమండ్రి మెట్రో నీకు మెట్రో ఒక మాస్టర్ ప్లాన్ అనేది రాజమండ్రి యొక్క ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్కి ఒక మాస్టర్ ప్లాన్ తీసుకుంది అన్నమాట. ప్రభుత్వం వచ్చి ఈ యొక్క పౌర విమానయాన అది భారతదేశం యొక్క పౌర విమానయాన అధికార సంస్థ ఉంటుంది. దాంతో అగ్రిమెంట్ చేసుకొని తిరుపతి, రాజమండ్రి, కడప, తిరుపతి వీటిలో ఎయిర్పోర్ట్స్ అంతా కూడా డెవలప్మెంట్ చేయడానికి కృషి చేసింది. అదే కాకుండా ఒక అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చేదానికి తిరుపతి ఎయిర్పోర్ట్కి ప్రాధాన్యత ఇవ్వబడింది. అదేవిధంగా రాజమండ్రిలో ఒక ఎయిర్పోర్ట్ డెవలప్ చేసేదానికి ఒక మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేసింది. రైల్వేస్ ఇన్ ఏపీ, ఆంధ్రప్రదేశ్లో రైల్వేలు ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క నీకు కొన్ని జోన్స్ ఉంటాయి. South Central Railway Zone, Southern Railway Zone, East Coast railway zone అని 3 రకాలు ఉన్నాయి. ఏపీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా 3 మేజర్ రైల్వే జోన్స్ ఉన్నాయి. South Central Railway Zone, Southern Railway Zone, East Coast Railway Zone. AP వచ్చి సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ కిందకు వస్తుంది. విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్స్ అంతా కూడా యొక్క సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ కిందకు వస్తాయి. అదేవిధంగా దేశంలో వాల్తేర్ రైల్వే జోన్ వచ్చేసి నీకు ఈ యొక్క ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్లో ఉందన్నమాట. ఆదాయంలో దేశంలోనే మొత్తం ఆదాయంలో నాలుగవ ర్యాంకును పొంది ఉందన్నమాట. అంటే ఎక్కువ రెవెన్యూ వచ్చి వాల్తేర్ రైల్వే జోన్ కూడా ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ కిందకు వస్తుంది. ఎక్కువ ఆదాయం అనేది దీనికి వస్తుంది. స్టూడెంట్స్ అండ్ ఫ్రెండ్స్, నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని గురించి మీకు బాగా అర్థమైతే ఇంకా మీ వాళ్ళకి షేర్ చేయండి. దీనివల్ల అందరూ కూడా బెనిఫిట్ పొందుతారు. నేను చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ముఖ్యంగా ఇంకా వన్ మంత్లో మీకు ఏపీపీఎస్సి యొక్క డిఎస్సి ఎగ్జామ్ అనేది వస్తుంది. డిఎస్సిలో సోషల్ స్టడీస్లో ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ రాసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇంటర్ లెవెల్లో కూడా వాళ్ళు చదవాలి కాబట్టి చాలా ముఖ్యమైన వాటిని నేను చెప్తున్నాను. అది ఇంటర్కి పనికి వస్తుంది, అన్నిటికీ పనికి వస్తుంది. ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలంటే ఏ సంవత్సరంలో ఏమి ఇచ్చారు, ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఇచ్చారు అని చదువుకుంటే రావు. ఆ చాప్టర్ చదువుకోవాలి. ఆ చాప్టర్లో ఏవైతే మెయిన్ కాన్సెప్ట్స్ ఉన్నాయో అవి చదువుకుంటే మీరు రాయగలుగుతారు. అదేవిధంగా ర్యాంక్ పొందాలన్నా కూడా ఇవన్నీ కూడా నేర్చుకుంటే 2 మార్క్స్లో ఎక్కువ పర్సంటేజ్ వస్తుంది. అబౌవ్ 95 మార్క్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఎకనామిక్స్ అనేది బైహార్ట్ చేస్తే రాదు, సబ్జెక్ట్ వైజ్గా చదివితే మనకు గుర్తుంటుంది. కాబట్టి నేను చెప్పిన కష్టానికి మీరు చదివి మీరు కానీ వినగలిగితే, మీరు రాయగలిగితే నాకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇంకా మీరు నా నలుగురు చెప్పగలుగుతారు. నా యొక్క ఛానల్ డెవలప్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.